హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు మనము చేపల పులుసు చేసుకుందామండి. అలాగని చేపలు తీసుకున్నామండి. వీటికి కొంచెం ఉప్పు, పసుపు, కారం పట్టించానండి. అలాగనే ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ కట్ చేశాను. రెండు టమాటాలు చిన్న సైజు కట్ చేసి పెట్టాను. కొంచెం ఒక పావు కేజీ బెండకాయలు కట్ చేసి పెట్టానండి. మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. చూడండి, ఘాట్లు పెట్టాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయ, ఈ టమాటా ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందామండి. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకోము కదా, నూనె పోస్తున్నానండి నేను. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసానండి. నాలుగు స్పూన్లు వేసాను నూనె. ఇంకోండి, సరిపోద్ది. ఇంకోండి, కొంచెం మెంతులు వేస్తున్నానండి. ఒక అర స్పూను ఆవాలు వేస్తున్నాను. ఒక అర స్పూను జీలకర్ర వేస్తున్నానండి. ఇంకోండి, టమాటా ఉల్లిపాయ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేస్తున్నానండి. ఇంకోండి, ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, కొంచెం ఇలా కలుపుకుందాం. అల్లం పేస్ట్ ఈ టమాటా కలిపిలాగా. ఇంకోండి ఇలా. ఇంకోండి, ఒక అర చెంచా పసుపు కూడా వేసేస్తున్నాను. ఇంకోండి, రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. కళ్ళుప్పు వేస్తున్నానండి. వేసేసి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఇంకోండి, ఐదు నిమిషాల తర్వాత చూద్దాం అన్నాం కదా, చూడండి ఏగిపోయింది మసాలా, ఏగిపోయింది కదా, ఆయిల్ తేలినట్టు ఏగిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి. ఇంకోండి, ఒక చెంచా కారం వేస్తున్నాను. కారం వేసి కొంచెం కలుపుకుందాం ఒక నిమిషం పాటు. ఇంకోండి ఇలాగా చూడండి, ఒక నిమిషం పాటు కలిసి కలిపి వేపుకుంటే సరిపోద్ది. ఇంకోండి, నిమ్మకాయ సైజు అని చింతపండు నానబెట్టానండి. ఇందాక మీకు చూపించడం మర్చిపోయానండి, సారీ అండి. ఇంకా ఇప్పుడు నానబెడుతున్నాను, నానబెట్టాను ఆల్రెడీ. ఇప్పుడు మనం ఇది చింతపండు పులుపు తీసుకుందామండి. ఇంకోండి చూడండి, ఒక నిమిషం పాటు అన్నాం కదా, ఏగిపోయిందండి కారం కూడా. ఇప్పుడు నేను చింతపండు పులుపు వేస్తున్నానండి. ఇది మసాలా పట్టుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసానండి. పులుపు వేసేస్తున్నానండి ఇవి కూడా. ఇంకోండి, వేసేసి ఇలా కలిపేసుకొని కొంచెం తెల్లి మరిగాక అప్పుడు మనము బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుందాం మనం. ఇంకోండి, ఒక గ్లాస్ నీళ్లు పోసుకున్నాము. కొంచెం తెల్లి మరిగాక అప్పుడు బెండకాయ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను, ఒక కెర్లు కెర్లుతుంది. ఇంకోండి, ఇలా కెర్లింది కదా, ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఈ చేపల పులుసుకి ఈ బెండకాయ ముక్కలకి చాలా బాగుంటది. ఇంకేసేసుకున్నాం కదా, ఈ కుడుకు ఉడికాక అప్పుడు చేప ముక్కలు వేసుకుందాం మళ్ళీ. ఇంకోండి, ఇలా మరిగింది కదా, ఇప్పుడు మనము చేప ముక్కలు వేసేసుకుందామండి. ఇంకోండి, చేప ముక్కలు కూడా వేసేస్తున్నాను.
వేసేసాక గరిటె పెట్టకుండా ఇలా ఇలా అనేసుకుంటే సరిపోద్దండి. ఇలా తిప్పుకోవాలి, గరిటె పెట్టకూడదండి. చూడండి మొత్తం మునిగిపోయాయి కదా. ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోద్దండి. ఇంకోండి పులుసు దగ్గర పడిపోయింది కదా. ఒక అర చెంచా గరం మసాలా వేస్తున్నానండి. ఇంకోండి కొంచెం చిటికుడంతా మెంతి పొడి వేస్తున్నానండి. ఇంకోండి కొంచెం ఒక అర చెంచా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాం కదండి. ఇలాగ ఒక నిమిషం ఈ మొత్తం పులుసు కలిసిలాగా ఇలా కలిపేసుకుందాం, మసాలా మొత్తం కలిసిలాగా. ఇదిగోండి చూడండి కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందామండి. ఇదిగోండి కొత్తిమీర వేసేస్తాను. కొత్తిమీర వేసేసి రెండు నిమిషాలు ఉంచుకొని ఆపేసుకుందామండి. ఇంకా అయిపోయింది చేపల పులుసు. ఇంకా మూత పెట్టవసరం లేదండి, రెండు నిమిషాల నుంచి ఆపేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది. ఇంక మనం ఇది స్టవ్ ఆపేసుకుందాం అండి. ఇలాగా చేపలు బెండకాయ కలిపి పులుసు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి టేస్ట్ కూడా. ఇందులో ములక్కాయ కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటదండి. ఇంకోసారి ఇంకొక వీడియోలో చేసి చూపెడతాను. ఇప్పుడు బెండకాయ చేపల పులుసు చేశాను. నేను చేసినట్టు మాత్రం చేస్తే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. నొట్టలు వేసుకుంటే తినొచ్చు, చిక్కగా ఉండదు, పలసగా ఉండదు, అలా ఉంటదండి. చూడండి ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ బెండకాయ చేపల పులుసు మాత్రం చాలా బాగుంటది. పచ్చిమిరకాయలు అయితే కట్ చేయకూడదు, ఘాట్లు పెట్టి వేసేసుకోవాలి.